ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన పీపీపీ పథకంలో, ప్రభుత్వ ప్రైవేటు దానికి సంబంధించిన భాగస్వామ్యపు పథకంలో మెడికల్ కాలేజీలని కొన్నింటిని ఆ పథకం కింద నిర్వహణకు అప్పచెప్పడం ప్రైవేటు వారికి, దానిలో తప్పేముంది? అలా చేయకపోతే మెడికల్ కాలేజీల నిర్మాణానికి, మెడికల్ కాలేజీలు కట్టడానికి చాలా కాలం పడుతుంది అని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు వ్యాఖ్యానం నేపథ్యం. అదే సూత్రాన్ని అవలంబించి, ఆ సూత్రం సరైందని నా అభిప్రాయం కాదు. రాజ్యాంగంలో సోషలిస్టం దేశం అనే మాట ఉంది. దాని మీద దేశంలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది, సోషలిజం అంటే ఏంటనేది. సరే, ప్రస్తుతం హైకోర్టు అభిప్రాయాన్ని పరిగణనలో తీసుకుంటే హైకోర్టు చెప్పిన సూత్రాన్ని, పీపీపీ విధానాన్ని అప్లై చేసి మెడికల్ కాలేజీలకు వర్తించేదాన్ని న్యాయస్థానాలకు కూడా వర్తించి ప్రైవేట్ న్యాయమూర్తులు, ప్రైవేట్ న్యాయస్థానాలు కూడా పెట్టగలిగితే ఇప్పుడున్న విధానాలతో, ప్రభుత్వం ఇచ్చే జీతాలతోటి, ఇప్పుడున్న న్యాయస్థానాలతో కేసులు సత్వర పరిష్కారం, ఎక్కువ కేసులు పరిష్కారం వేగంగా జరగడం సాధ్యం కాదు కనుక పీపీపీ విధానాన్ని న్యాయస్థానాలు కూడా అప్లై చేస్తే, ప్రైవేటు భాగస్వామ్య న్యాయస్థానాలు పెడితే త్వరగా కేసులు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది కదా. కేసులు పెండింగ్, కేసులు పెండింగ్ అనే బాధ లేకుండా పోతుంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు దీన్ని కూడా పరిగణలోకి తీసుకుని పీపీపీ విధానంలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో న్యాయస్థానాల ఏర్పాటు కూడా చేసే విధంగా చర్యలు చేపడితే బాగుంటుందేమో. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.